హాయ్, హలో, నమస్తే. నేను మీ NELLORE Nawab. Welcome to our channel Nawab Shabi vlogs. గత రెండు రోజుల నుంచి నాకైతే కొంచెం బాగలేదు, కొంచెం ఫీవర్గా, అలాగే కొంచెం గొంతు అనేది చాలా ఇబ్బంది పెడుతుంది. ఏం తినబుద్ధి కావటం లేదు, ఏమైనా తిన్నా కానీ లోపల వచ్చి అట్టే పట్టేసినట్టు అనిపిస్తుంది. నేనైతే ఒక రెండు రోజుల నుంచి నార్మల్గా ఇండియా ట్యాబ్లెట్స్ నా దగ్గర ఉంటే అదైతే యూస్ చేస్తూనే ఉన్నాను. ఆ రెండు రోజుల నుంచి మా మేడం అయితే అరుస్తూనే ఉంది, పోయి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అని చెప్పి. లేదు మేడం, నేను ట్యాబ్లెట్స్ అయితే తీసుకుంటున్నాను, తగ్గిపోద్ది అంటుంటే ఓకే అని చెప్పి గమ్మున అయిపోయింది. కానీ నిన్న నైట్ వచ్చి కొంచెం సీరియస్ అయిపోయింది. నీకు చూపించుకోమంటే వెళ్ళి చూపించుకోవటం లేదు, మళ్ళీ ఎక్కువ అయిపోతే నీకే ఇబ్బంది కదా అని చెప్పి. అందుకే ఈరోజు నేను హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. గొంతు అయితే చాలా ఇబ్బంది పెడుతుంది. అలాగే కువైట్లో కొత్తగా వచ్చే వాళ్ళకి బాగలేకపోతే హాస్పిటల్కి ఎలా వెళ్తారు అనేది కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో అనేది తీయడం జరుగుతుంది. నార్మల్గా మనం హాస్పిటల్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఒక రెండు వస్తువులు అయితే తీసుకోవాలి. అదేంటనేది ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ మెయిన్గా అయితే బతాకా. ఈ బతాకా అనేది నార్మల్గా మనకి ఇండియాలో ఆధార్ కార్డ్ ఎలాంటిదో అలాంటిదే సేమ్. ఇక్కడ కువైట్లో మేము ఉంటున్నాము అనేది ఒక ఐడెంటిఫై అంతే. ఇదైతే ఖచ్చితంగా తీసుకోవాలి. దీంతో పాటు ఏటీఎం కార్డ్, ఏటీఎం కార్డ్ కూడా తీసుకోవాలి ఖచ్చితంగా. నార్మల్గా ఈ కరోనా రాకముందు ఏదైతే టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఒక దినార్ తీసుకొని నార్మల్గా ఈ బతాకా తీసుకొని ట్రీట్మెంట్ అయితే చేసి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చి పంపించేవాళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్, నేను చెప్పేది గవర్నమెంట్ హాస్పిటల్ గురించి. ప్రైవేట్ హాస్పిటల్స్ అనేవి అది వేరే, దానికి డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, అది మేము పెట్టుకోలేము. ఎందుకంటే పనిచేసే వాళ్ళు అంతంత డబ్బు ఖర్చు పెట్టుకుంటే మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి ఏం పంపించుకునేది. మన నేను చెప్పేది మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్. ఇక్కడ ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్స్కే వెళ్తారు, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ అనేవి ప్రైవేట్ హాస్పిటల్స్ కన్నా ఇంకా మంచిగా ట్రీట్మెంట్ అయితే చేస్తారు, ఇబ్బంది అయితే ఏం లేదు. ఈ రెండు అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాల్సిందే, ఏటీఎం కార్డు, దాంతోపాటు సివిల్ ఐడి కార్డు. ఈ ఏటీఎం కార్డు అనేది ఏదైనా పర్లేదు, అలాగే ఎవరిదైనా పర్లేదు, కాకపోతే దీంట్లో డబ్బులు ఉండాలి అంతే. నార్మల్గా kuwait ఇళ్లల్లో పనిచేసే డ్రైవర్లు కానీ, వాళ్ళతో పాటు వర్క్ చేసే ఎవరైనా కానీ, ఎవరైతే వాళ్ళ ఓనర్ ఉంటారో వాళ్ళే ఈ కార్డ్ అనేది ఇచ్చి పంపిస్తారు. కొంతమంది బేకార్ నా కొడుకులు అయితే ఉంటారు, అసలు పట్టించుకోరు డ్రైవర్లను కానీ ఇంట్లో పనిచేసే వాళ్ళని కానీ అసలు పట్టించుకోరు. వాళ్ళకి చాలా ఎక్కువగా అయిపోయి ఇబ్బంది ఎక్కువగా పడిపోతూ ఉంటేనే వాళ్ళు ఇక తప్పదు చూపించాల్సిందే అని చెప్పి చూపిస్తూ ఉంటారు. కానీ కొంతమంది అలా కాదు, కొంచెం బాగలేకపోయినా కానీ వెళ్ళి చూపించుకో అని చెప్పి ఫస్ట్ ఏటీఎం కార్డ్ అనేది తీసి ఇచ్చేస్తారు. మా ఇంట్లో అయితే ఏం పర్లేదు, ముందే చెప్తూనే ఉంటారు వెళ్ళి చూపించుకో చూపించుకో అని చెప్పి. ఆల్రెడీ నా దగ్గర ఏటీఎం కార్డ్స్ అనేవి మొత్తం ఉంటాయి కాబట్టి మా బాబా అయితే ముందే చెప్పి పెట్టాడు, నీకేమైనా బాగలేకపోతే నీ దగ్గర ఏటీఎం కార్డ్స్ అయితే ఉన్నాయి కదా, నువ్వే డైరెక్ట్గా వెళ్ళి చూపించుకో, అలాగే ఇంట్లో ఎవరికైనా బాగలేకపోయినా కానీ తీసుకొని వెళ్ళి చూపించు, నీ దగ్గర ఏటీఎం కార్డ్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు అని చెప్పి ముందే చెప్పి పెట్టాడు. ఒక్క నిమిషం ఫోన్ అయితే వస్తుంది. హలో స్లామ్ మామ, మా మేడమే ఫోన్ చేసింది. ఎక్కడున్నావు అంటే నేను హాస్పిటల్కి పోతున్నాను అంటే ఓకే ఓకే, జ్వరం ఏమైనా ఎక్కువ అయిందా అని అడుగుతుంది. లేదు కొంచెం లైట్గా ఉంది, అలాగే బాడీ పెయిన్స్ ఉన్నాయి, గొంతు అనేది కొంచెం ఇబ్బంది పెడుతుంది అని చెప్తే ఓకే ఓకే వెళ్ళి చూపించుకో అని చెప్పి చెప్తూ ఉంది. తెలుసుకున్నారు కదా, ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఈ రెండు కార్డ్స్ అనేవి ఉండాల్సిందే, లేకపోతే లోపల చూపించుకునే దానికి కుదరదు. ఇప్పుడైతే నేను లోపలికైతే వెళ్తున్నాను.
మీ ఎదురుగా కనిపించే బిల్డింగే కువైట్లో గవర్నమెంట్ హాస్పిటల్. చూసేదానికి హాస్పిటల్ లా కాకుండా ఏదో రిసార్ట్ లాగైతే ఉంటుంది. ఇక నేను లోపలికి వెళ్ళి చూపించుకొని వచ్చిన తర్వాత మిగతా విషయాలు అయితే మాట్లాడదాం.
నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చేసాను. లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్కి అయితే నేను క్లియర్గా చెప్పాను, నాకు ఇలా ఇలా బాగలేదని చెప్తే సరే అని చెప్పి డాక్టర్ అయితే నాకు ఈ ట్యాబ్లెట్స్ అన్నీ ఇచ్చి బయటికి అయితే పంపించాడు. ఎవరైనా కానీ కొత్తగా కువైట్కి వచ్చిన వాళ్ళు, డ్రైవర్స్ కానీ పని చేసేదానికి వచ్చిన వాళ్ళు అయినా కానీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఏమైనా బాగలేకపోతే మీ దగ్గర అయితే సివిల్ ఐడి కార్డ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ కార్డ్తో పాటు ఏటీఎం కార్డ్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. మీ బాబాని అయితే అడగండి. మీ బాబా కానీ కొంచెం తలమాసినోడు ఉంటే సరిగ్గా పట్టించుకోకపో సరిగ్గా పట్టించుకోకపోతే ఎవరో ఒక దగ్గర ఉంటుంది, బయట ఫ్రెండ్స్ దగ్గర అయినా కానీ ఎవరో ఒక దగ్గర అడిగి ఈ రెండు కార్డులు అనేవి తీసుకొని కువైట్లో గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల నార్మల్గా వీడియో తీసేదానికైతే కుదరదు, ఎందుకంటే మమ్ను లోపల వీడియోస్ అనేవి తీయకూడదు. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ రిసెప్షన్ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి నేను డాక్టర్ని కలవాలి, నాకు కొంచెం బాగలేదు అని చెప్పి చెప్పండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బతాకా ఇక ఈ ఏటీఎం కార్డు తీసుకొని బతాకా అయితే చెక్ చేస్తారు, అసలు ఇది మాదా కాదా అనేది చెక్ చేసి ఆ తర్వాత ఏటీఎం నుంచి ఒక దినార్ అయితే తీసుకుంటారు. ఒక దినార్ అంటే రెండు వందల డెబ్బై రూపాయలు. ఇక అంతే, ఆ రెండు వందల డెబ్బై రూపాయలే తీసుకుంటారు. ఇక ఏం డాక్టర్ ఫీజులు కానీ మందులకు కానీ సపరేట్గా అయితే ఏం తీసుకోరు. ఒక దినారే తీసుకొని మొత్తం ట్రీట్మెంట్ మొత్తం అనేది ఫ్రీగా అయితే చేస్తారు. వాళ్ళకి ఎన్ని ట్యాబ్లెట్స్ అవసరం పడినా కానీ ఏ ఏ బాగలేకపోయినా కానీ వాళ్ళే మొత్తం అనేది చూసుకుంటారు ఆ ఒక్క దినార్లోనే. ఆ తర్వాత వాళ్ళు చెక్ చేసి ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు. ఆ పేపర్ తీసుకొని ఫలానా రూమ్ అనేది చెప్తారు. నార్మల్గా అరబీలో రాసి ఉంటారు, అది చదవడం అయితే రాదు చాలామందికి. అందుకోసం వాళ్ళైతే నంబర్ కూడా చెప్తారు, రూమ్ నెంబరు. ఆ రూమ్ నెంబర్కి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉండాలి, మన నెంబర్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి. ఒకవేళ ఖాళీగా ఉంటే మాత్రం నెంబర్ ఇవ్వరు, మనుషులు ఉంటే మాత్రం వెయిటింగ్లో ఉంటే మాత్రం నెంబర్ అనేవి ఇస్తారు. మన నెంబర్ వచ్చిన తర్వాత మనం లోపలికి వెళ్ళి డాక్టర్కి ఏం బాగలేదు అనేది క్లియర్గా చెప్పొచ్చు. ఇక్కడ చాలామంది డౌట్ పడేది ఏంటంటే అక్కడ మొత్తం అరబీ వాళ్ళు కదా, మన భాష ఎట్టా అర్థమవుద్ది, మనం ఎట్ట చెప్పుకోగలుగుతాము అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అలా భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నార్మల్గా అరబీలో వస్తే అరబీలో చెప్పొచ్చు, లేదా ఇంగ్లీష్లో వస్తే ఇంగ్లీష్లో చెప్పొచ్చు. లేదు మీకు అది కూడా రావటం లేదంటే మీతో పాటు ఎవరినో ఒకరిని తీసుకొని వెళ్ళండి. అది కూడా కుదరలేదంటే అక్కడ కేరళ వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే హిందీ కూడా వస్తుంది, వాళ్ళకు కూడా హిందీలో చెప్తే పర్లేదు, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. లోపల ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చాలా డాక్టర్ డాక్టర్స్ అందరూ ఒక ఫ్రెండ్లీనెస్ అనేది ఉంటుంది, నార్మల్గా మంచిగా మాట్లాడతారు. లోపల హాస్పిటల్లో అసలు ఇది హాస్పిటలా అనేలాగా కూడా ఉండదు, ఎందుకంటే చాలా నీట్గా ఉంటుంది. చాలామందికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే పడదు ఆ స్మెల్ అని చెప్పి. ఇక్కడ ఆ స్మెల్ అనేది ఏముండదు, ఇక్కడైతే బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే పడకండి. ఆ తర్వాత వాళ్ళు డాక్టర్ అనేది ఆ కంప్యూటర్లో అనేది టైప్ చేస్తారు వీళ్ళకి ఏమేమి మందులు ఇవ్వాలి అనేది. ఆ తర్వాత ఏ స్లిప్ అయితే మేము అక్కడి నుంచి తీసుకొని వచ్చామో అదే స్లిప్ తీసుకొని వెళ్ళి మెడికల్ షాప్లో ఇవ్వాలి. మెడికల్ షాప్ కూడా లోపలే ఉంటుంది, మనం బయటికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, లోపలే ఉంటుంది. లోపలే ఆ స్లిప్ తీసుకొని వెళ్ళి ఇస్తే ఆ స్లిప్లో ఏమేమి మందులు రాసున్నారో డాక్టర్ ఏదైతే టైప్ చేసి కంప్యూటర్లో యాడ్ చేశాడో అదే మందులు మీకైతే ఇవ్వడం జరుగుతుంది. అది మొత్తం తీసుకొని బయటకు వచ్చేయండి. అంటే చాలా మందికి అర్థం కాదు సరిగ్గా ఎప్పుడు వేసుకోవాలని చెప్పి, అందుకోసం వీళ్ళు ఏం చేస్తారంటే లైన్స్ వేసి ఇస్తారు. రెండు లైన్స్ వేస్తే టూ టైమ్ అని చెప్పి రోజుకి రెండు సార్లు వేసుకోవాలి, మూడు వేస్తే మూడు సార్లు, అలా లైన్స్ వేసి ఇస్తారు. ఇక మీ ట్యాబ్లెట్స్ అనేవి మీరు వాడండి, ఇన్షాల్లా తగ్గిపోద్ది. ఇప్పుడు నేను కూడా ఇంటికైతే వెళ్తున్నాను, నా పని కూడా అయిపోయింది కాబట్టి
ఇంటికైతే వచ్చేసాను. ఇకపోయి ఏదైనా తినేసి ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలి, ఇన్షాల్లా తొందరలోనే తగ్గిపోద్ది. నేను ఇంటికి రాగానే మా ఇంట్లో వంట చేసే వంటలకు వచ్చి చెప్తుంది, మేడం ఎక్కడికో వెళ్ళేదానికి రెడీ అవుతూ ఉన్నింది, నీకు ఫోన్ చేసింది నువ్వు ఎక్కడని చెప్పి, నువ్వు హాస్పిటల్లో ఉన్నావు అని చెప్పంగానే మేడం అది క్యాన్సిల్ చేసుకునింది అని చెప్పింది. నేను నార్మల్గా నా వీడియోస్లో మా మేడం కానీ బాబా కానీ చాలా మంచోళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటాను. దానికి చాలామంది కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు, ఏంది ఈ మేడం బాబా భజనలు ఏంటి అని చెప్పి. కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. నాకు మంచోళ్ళు దొరికారు కాబట్టి నేను మంచోళ్ళు అని చెప్తున్నాను. కువైట్లో ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది అయితే ఉంటారు, అది కువైట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది. కొంతమంది ఉంటారు <clears throat> మంచిగా చూసుకుంటారు మా మేడం లాంటి వాళ్ళు. ఇంకొంతమంది ఉంటారు బాగలేకపోయినా కానీ ట్యాబ్లెట్ వేసుకో అలాగే డ్యూటీ చేయమని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఇంకొంతమంది అయితే అస్సలు పట్టించుకోరు, వాళ్ళు ఎట్టయినా పోనీ మనకు కావాల్సింది పని, అది చేస్తే చాలు అనుకునే వాళ్ళు కూడా కువైట్లో చాలామంది ఉన్నారు. అది కువైట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేయండి.
ఇక మన వల్ల కావటం లేదు, ఎందుకు ఏదో <clears throat> కొంచెం ఆయాసం లాగా వస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Okay, bye bye.